రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని తెలంగాణ చౌక్ లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు జింక శ్రీనివాస్ మాదిగ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్ లో ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించిన సందర్భంగా మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి టపాసులు పేల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గౌరవ మందకృష్ణ మాదిగ 30 ఏండ్లు అలుపెరగని పోరాటం ఫలితంగా తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలుపుతూ చట్టబద్ధత కల్పించడం జరిగిందన్నారు. ఈ పోరాటంలో ఎంతో మంది అమరులైనారు. వారందరికీ ఈ సందర్భంగా పాదాభివందనాలు చెల్లిస్తున్నామని, అలాగే ఈ ఉద్యమంలో గత 30 సంవత్సరాలుగా ఎంతో మంది తమ కుటుంబాలను, వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేస్తూ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి రాష్ట్ర మరియు జిల్లా మండల నాయకులు అందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు అని చెప్పారు. వర్గీకరణ అంశాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించినందుకు బీజేపీ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు అవునూర్ ప్రభాకర్ మాదిగ, గుండా థామస్ మాదిగ, మండల ప్రధాన కార్యదర్శి దోమకొండ మహేందర్, సీనియర్ నాయకులు గుడిసె మనోజ్ కుమార్, జింక శ్రీధర్ తదితరులున్నారు.
మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, ఎంఆర్పిఎస్ జిందాబాద్, ఎంఆర్పిఎస్ జిందాబాద్, ఎంఆర్పిఎస్.
వర్ధిల్లాలి సామాజిక పరివర్తన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. వర్ధిల్లాలి సామాజిక పరివర్తన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. కొనసాగిద్దాం అమర.
30 సంవత్సరాల నుంచి పోరాడుతున్న పోరాటం ఈరోజు మరి నిన్నటి దినమున అసెంబ్లీ సాక్షిగా మరి ఆమోదించబడ్డది. గత 30 సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ అనే ఉద్యమాన్ని మరి గౌరవ మందకృష్ణ మాదిగ గారు తన భుజస్కంధాలపై మరి ఎన్నో ఆటుపోట్లను, జైలు జీవితాలను, మరి లాఠీ దెబ్బలను తినుకుంటా మరి యొక్క పోరాటాన్ని కొనసాగించిండు. మరి యొక్క పోరాటంలో మరి చేస్తున్న సందర్భంలో ఎంతోమంది మరి కొట్టబడ్డారు, మరి జైల్లో వేయబడ్డారు, మరి అమరులైనారు. ఆ యొక్క అమరులకు ఈరోజు మరి ఈ యొక్క శుభ సందర్భంగా వారికి మరి జోహార్లు తెలుపుతున్నాం. అలాగే ఈ యొక్క 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో ఒక మాదిగల కోసం కాదు, మరి సామాజికంగా వెనుకబడిన ప్రతి అంశాన్ని ముందడికి తీసుకొని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి అనేక పోరాటాలు చేసిర్రు. ఒక మాదిగలకు కాకుండా మరి వికలాంగులకు కావచ్చు, మరి వితంతులకు కావచ్చు, అలాగే మరి ఆరోగ్యశ్రీ పథకానికి కూడా కావచ్చు, ఆద్యం పోసిన వ్యక్తి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు.
గౌరవనీయులు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారు గత 30 సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటం ద్వారా ఎస్సీ ఎస్సీ షెడ్యూల్ కులాల వర్గీకరణ 59 కులాలకు సమానత్వం వాటగలవాలని 30 సంవత్సరాల కింద ఏర్పడిన ఈ ఉద్యమము నిన్నటి రోజు మేము ఎస్సీ షెడ్యూల్ కులాల వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. ఈ ఎస్సీ షెడ్యూల్ కులాల వర్గీకరణలో ప్రాణత్యాగాలు చేసిన అమర కుటుంబాలకు అంకితం ఇస్తున్నాము. అంతేకాకుండా ఎస్సీ షెడ్యూల్ కులాల్లో ఒక మాదిగ కులమని ఒకనొకప్పుడు ఊరు బయట అంటరాని వాళ్ళు అశుద్ధులు అని చెప్పి ఊరు బయట ఉన్న మమ్మలను కులము అని మమ్మల్ని ద్వేషించి ఊళ్ళోకి రానియమని మా జాతిని, మా జాతిలో ఒక హానిముత్యంలా మరి గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాటం సంఘం పెట్టి ఈ రోజు అంచెలంచెలుగా అన్ని వర్గాలకు సుధా అనేక కార్యక్రమాలు చేసి అండదండగా నిలిచిన జాతి ఏదన్నుంటే కేవలం ఒక మాదిగ జాతి. ఈ రోజు నేను మాదిగ జాతిలో పుట్టడానికి గర్వపడుతున్నాను. కోర్టు కట్టెనైనా వాళ్ళు చూస్తున్నారు కాబట్టి ఈ రోజు మేము సాధించుకున్నామంటే వాళ్ళు కోల్పోయిన వాళ్ళు లేకపోవడం చాలా బాధాకరము. అయినా మా భవిష్యత్ తరాల కోసము, 100 సంవత్సరాలు మా బిడ్డల కోసము ఒక పూల బాటలు వేసినామని ఒక మాకు సంతోషం ఉన్నది. సహకరించిన అన్ని వర్గాలకు, కుల సంఘ నాయకులకు, కుల బంధువులందరికీ సామాజిక ఉద్యమదాలు.